హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం యొక్క గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. పేదరికానికి దిగువనున్న వారికి చాలా ఆర్థిక సమస్యలు ఉంటాయి. అలాంటి వారికి రేషన్ కార్డులను ఇచ్చి ఆ కార్డుల ఆధారంగా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పేదవారికి కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలు తెచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారంలో ఉంది కాబట్టి గతంలో అమలు చేసిన పథకాలే ఇప్పుడు కూడా అమలు చేస్తూ ఉంది. ఇక ఆయుష్మాన్ భారత్ యోజన అనేది భారత కేంద్ర ప్రభుత్వం యొక్క అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం. ఈ స్కీమ్ కింద బీపీఎల్ కుటుంబాలు ఆయుష్మాన్ కార్డులను ఉచితంగా పొందే వెసులుబాటు కల్పించారు. ఈ కార్డు ద్వారా పేద కుటుంబానికి ప్రతి సంవత్సరం ఆసుపత్రిలో 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ లభిస్తుంది. మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉంటే మీరు ఆయుష్మాన్ భారత్ యోజన కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు రాగానే మీరు ప్రయోజనాలు పొందవచ్చు. ఇక ప్రతి ఒక్కరూ ఇల్లు కావాలని కలలు కంటూ ఉంటారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం పేద కుటుంబాలకు గృహ నిర్మాణానికి ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం కింద పేద కుటుంబాలకు 1,20,000 వరకు సబ్సిడీ వర్తిస్తుంది. తాజాగా ఈ పథకం కింద 3 కోట్ల వరకు కొత్త కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం ప్రకటన జారీ చేసింది. మీరు వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటే ఈ కొత్త పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద బీపీఎల్ కుటుంబాలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు మరియు ఉచిత గ్యాస్ స్టవ్లు ఇస్తున్నారు. అలాగే గ్యాస్ రీఫిల్పై ప్రభుత్వం రాయితీలు ఇస్తుంది. మీరు రీఫిల్పై 300 వరకు సబ్సిడీని పొందవచ్చు. త్వరలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన మూడో దశ కోసం దరఖాస్తులు ప్రారంభం కానున్నాయి. వీటికి అప్లై చేసుకుంటే కొత్త వారికి కూడా ఉచిత గ్యాస్ బండ మరియు గ్యాస్ స్టవ్ లభిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మొదటిగా రేషన్ కార్డు ఉన్నవారికి ఆయుష్మాన్ కార్డు ద్వారా ప్రతి సంవత్సరం పేదవారికి 5 లక్షల వరకు ఉచితంగా ట్రీట్మెంట్ లభిస్తుంది. ఇక రెండవదిగా గృహ నిర్మాణం చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా 1,20,000 వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంటుంది. ఇక మూడవదిగా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ మరియు ఉచిత గ్యాస్ బండ మరియు గ్యాస్ స్టవ్ కూడా పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా తెల్ల రేషన్ కార్డు ద్వారా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కూడా పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.